పదవ కీర్తన పద్దెనిమిదవ వచనం, తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయమును స్థిరపరిచితివి. దేవుడు మనల్ని స్థిరపరిచేవాడు. చాలాసార్లు ఈ మాట వింటాం, ఏమిటంటే వ్యాపారం ప్రారంభించానండి, చాలా ఒడిదుడుగులు, పెట్టుబడి పెట్టాను, అది వస్తుందో రాదు నమ్మకం లేదు, అది పెరుగుతుందో లేదో, అభివృద్ధిలోకి వస్తానో లేదో, ఆ విధంగా అని చాలా అనుమానం అనిపిస్తుంది, ఏమో ఏ మాత్రము సోర్సెస్ కనపడట్లేదు, ఆ విధంగా ఉన్నది పోతుంది అనిపిస్తుంది అని. కొన్నిసార్లు మనం వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడినప్పుడు కొంతమంది చెప్తారు, అయ్యా ఇప్పుడే కదా ప్రారంభించా, ఒక మూడు సంవత్సరాలు చూడు, రెండు సంవత్సరాలు చూడు, కనీసం ఒక ఐదేళ్ళు అయితే కానీ స్థిరపడలేము వ్యాపారంలో. ఏదైనా కావచ్చు, ఏదైనా కానీ స్థిరపడడానికి సమయం పడుతుంది. బైబిల్ చెప్తుంది ప్రతి వారు కూడా స్థిరపడాలని ఆశపడతారు కదండి. చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వారు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో కొంచెం బాగా జరుగుతున్నాక మన ఆలోచన ఎలా ఉంటుంది? దీంట్లో స్థిరపడితే బాగుండు, దీంట్లో మంచిగా సెటిల్ అయిపోతే బాగుండు అనిపిస్తుంది. చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తారు, కానీ ఎక్కువ మంది స్థిరపడరు, తక్కువ మంది స్థిరపడతారు. అయితే బైబిల్ చెప్తుంది ఏమిటంటే మనల్ని స్థిరపరుచు దేవుడు, మనల్ని స్థిరపరిచే దేవుడు, ఎస్టాబ్లిష్డ్, ఆయన మనల్ని స్థిరపరిచే దేవుడు. చూడు రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. రెండవ కొరింథీ ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
మీతో కూడా క్రీస్తునందు నిలిచియుండునట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించినవాడు దేవుడే.
మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు అంతే. అందుకోసమనే తూర్పు నుండి కానీ పడమ నుండి కానీ హెచ్చురాదు, ఒకరిని స్థిరపరచువాడు ఆయనే. కాబట్టి మనం చాలాసార్లు ఏమిటంటే మనం మనము స్థిరపడాలి, మనం మనము గొప్ప అయిపోవాలి, మనం మనము చాలా ఎక్కువ వెళ్ళిపోవాలని చాలా ప్రయత్నాలు చేస్తుంటాం. ప్రయత్నించడమే తప్పు లేదు, మానవ సహజము ప్రయత్నం అనేది. అయితే విషయం ఏమిటంటే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కొద్దిమందే స్థిరపడతారు, ఎక్కువ మంది ఫెయిల్యూర్ అవుతారు. కారణం ఏమిటంటే స్థిరపరచువాడు దేవుడు, ఆయన స్థిరపరిచే దేవుడు. కాబట్టి చాలాసార్లు మనం మనము ఆ విధంగా ప్రయత్నం చేయడం కాదు. చూడండి, ఒక చెట్టు ఉంది, ఒక మొక్క వేసాము, కొంచెం ఎదుగుతుంది, అది గబాలని పక్కన ఇంకో చెట్టు చూసి అంతెత్తు అయిపోవాలని అని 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 ప్రయత్నం చేస్తే ఒకవేళ ఆ యజమాని దాన్ని లాగుతే ఏమవుతుంది? చచ్చిపోతుంది, తెగిపోతుంది. ఆకులన్నీ లేత మొక్క ఇంకా పై పైకి ఎదగ ఎదగట్లేదు, ఇంకా ఎదగట్లేదు, ఇంకా ఎదగట్లేదని గట్టి పెట్టి లాగితే చచ్చిపోతుంది. ఎందుకంటే అది ఎదిగింప చేసేవాడు దేవుడే. ఎవరైనా కానీ, రైతు కానీ ఎవరైనా కానీ విత్తనం వేస్తున్నాడు అంతే, చెట్టుని తీసి తయారు చేయట్లేదు. అదంతా ఆ ప్రాసెస్లో వెళ్ళి అది మొక్కగా మారి తర్వాత అది ఎదిగి ఇంకెదిగి అంత పెద్ద మహావృక్షం అవ్వడానికి కారణం ఏమిటంటే అది దేవుడు ఏర్పాటు చేశాడు అంతే. కాబట్టి స్థిరపరిచేవాడు ఆయనే.
కాబట్టి మనల్ని కూడా మన జీవితంలో, మన వ్యాపారంలో, మన ఉద్యోగంలో, మన కుటుంబంలో, ఆ విధంగా మన రంగంలో ఏదైనా కావచ్చు, ఏ పని మనం చిన్న చేసి చిన్న పని కావచ్చు, ఏ పనిలైనా సరే మన దేవుడు మనల్ని స్థిరపరచువాడు. మనము స్థిరపరచబడము దేవుని చిత్తము, అలానే స్థిరపరచువాడు మన దేవుడు.